నమస్తే, అందరికీ వందనాలు. భూ సంబంధిత విషయాలు మాట్లాడుకుంటూనే ఉన్నాం కదా, ఇవాళ కూడా అదే చెప్తాను. మా సంస్థ పేరు మానవ హక్కుల వేదిక. కోర్టు కూడా వెళ్తూ ఉంటాను కాబట్టి ప్రజలు రెవెన్యూ శాఖ నుంచి ఏం కోరుకుంటారు, ప్రజల హక్కులు ఏంటి అసలు, ఆ హక్కుల కోణంలో ఇవాళ ఒక 10 నిమిషాలు నాకు మాట్లాడాలనిపించింది. చట్టాలు 36లో వచ్చినాయి, 71లో వచ్చినాయి, 89లో వచ్చింది, మొన్న వచ్చింది, మళ్ళీ నిన్న ఒక చట్టం వచ్చింది. ఏ వచ్చినా కూడా ప్రజల హక్కులు ఒక ఆనందంగా గడిపే పరిస్థితి కనబడతలేదు. భూమి కొన్న తెల్లారి నుంచి లిటిగేషనే ఫేస్ అవుతున్నాడు. ముగ్గురు సైనికులు ఉంటారు, రెవెన్యూ, రిజిస్ట్రేషను, న్యాయశాఖ. ఈ సైన్యాధికారులు ఆయా ప్రభుత్వాధినేతల కనుసన్నల్లో ఉంటూ వాళ్ళ ప్రజల మీదనే ప్రజలతోనే యుద్ధం చేసేలా తయారు చేస్తుంది. ఇవన్నీ ఉన్నాక ప్రజలకు సుఖం లేనప్పుడు ఈ శాఖలు ఎందుకు, అసలు రెవెన్యూ శాఖ ఎందుకు? ముఖ్యంగా భూమికి పన్నే లేదు, రెవెన్యూ ఎందుకు, అసలు ఆ పదమే ఎందుకు, రెవెన్యూ శాఖ దేనికి? ఇప్పుడు ఒక సుప్రీంకోర్టు ఏమంటది, సుప్రీంకోర్టులో ఒక తీర్పు ఏమొస్తుందంటే భూమి రికార్డు రెవెన్యూ రికార్డులో ఉన్నంత మాత్రాన అతను హక్కుదారు కాదు. ఇంకొక సుప్రీంకోర్టు తీర్పు ఏమంటుందంటే భూమి రిజిస్ట్రేషన్ అయినంత మాత్రాన అతను హక్కుదారు కాలేడు, భూమి కబ్జాలో ఉన్నంత మాత్రాన అతను హక్కుదారు కాడు. మరి ఎవరు ఇదేంటంటే కేవలం రెవెన్యూ రికార్డులోనే ఉంటే సరిపోదు, అతని పేరు మీద రిజిస్ట్రేషన్ ఉండాలి, అతని పేరు మీద అతనే కబ్జాలో ఉండాలి. ఇంకొక తీర్పు అన్నట్టు కేవలం రిజిస్ట్రేషనే కాదు, రిజిస్ట్రేషన్తో పాటు పైన రెవెన్యూ రికార్డులో ఉండాలి, కింద కబ్జాలో ఉండి ఉండాలి. ఇంకొక తీర్పు కేవలం కబ్జాలో ఉంటే కాదు, వ్యవసాయం చేస్తూ ఉంటే కాదు, కాస్తులోనే ఉంటే పట్టదారు కాలేడు, ఈ పై రెండు కూడా ఉంటేనే అతను పరిపూర్ణమైన పట్టదారు హక్కులు ఉంటాయి. ఈ హక్కులు ఎవరు కల్పించాలి అంటే రెవెన్యూ శాఖ కల్పించాలి. రెవెన్యూకి ఏం ఇంట్రెస్ట్, నాకు ఏం లాభం పై నాకు ఏం వస్తుంది దీంతో, ఒక పన్ను లేదు, ఒక పైస లేదు, లేని పన్ను నీకు చాకిరి తప్ప. అయితే మీరు ఎందుకు మరి అనేది మనం ప్రశ్న వేయాలి. ఇది చాలా మౌలికమైన ప్రశ్న, సీరియస్గా చెప్తాను, దయచేసి వినండి. అంటే మరి ఇప్పుడు ఇవన్నీ లేవనుకో, అతను దున్నుకుంటుండు, మరి యజమాని ఎవరు? రెవెన్యూ శాఖనా? మరి ఇవన్నీ ఎవరు నిర్ణయించాలి? నిర్ణయించడానికి ఒక పరిపాలన, ఒక అడ్మినిస్ట్రేషన్ వింగ్ ఉండాలి కదా, దాన్నే టైటిల్ అంటారు, హక్కు అంటే దానికి ఉండే పవర్, యజమాని ఎవరు నిర్ణయించాలి, ఇవన్నీ ఉన్నాయి కదా. ఈ ప్రశ్నలన్నిటికీ జవాబు వెతకాలంటే ఇవన్నీ కలిపితేనే ఒక హక్కు. ఆ హక్కు ఉంటే ఏంది, ఆ హక్కు అనే పదమే ముఖ్యమైంది కదా. ప్లాట్ కొన్నాము, కాగితాలు ఉన్నాయి, కబ్జాలో లేవు, నువ్వు కబ్జాలో ఉన్నావు, రిజిస్ట్రేషన్ లేవు. ఇప్పుడు అందరు కొంతమంది అదే వస్తారు కదా. ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే, సార్ నేను కబ్జాలో ఉన్నా కాగితాలు లేవు, సార్ రిజిస్ట్రేషన్ ఉన్నాయి నేను కబ్జాలో లేను, సార్ నేను కబ్జాలో ఉన్నా రిజిస్ట్రేషన్ లేదు. ఇవన్నిటికీ ఈ చిక్కుముడి నుంచి వాలంటీర్గా చేసి కొంత ఖర్చు పెట్టైనా పర్వాలేదు చేస్తానంటే ఆ ఖర్చు కాదు, ఇంకో ఖర్చు ఎదురు చూస్తున్నాం రెవెన్యూ సిబ్బంది. చాలా దుర్మార్గమైన ఆలోచన. అంటే ఆ హక్కు వచ్చిందంటే ఈ మూడు కలిపి అతనికి ఉన్నట్టయితే అతను ఏమైనా చేసుకోవచ్చు. దాంట్లో గుడి కట్టించుకో, చర్చి కట్టించుకో, మసీదు కట్టించుకో, ఆ హక్కు ఉంటుంది నీకు. దాన్ని నువ్వు అమ్ముకోవచ్చు, మీ అక్కలకి ఇవ్వచ్చు, మీ చెల్లెలకి ఇవ్వచ్చు, మీ తాత ముత్తాతలకి ఇవ్వచ్చు, లేకపోతే ఇంకేమన్నా ఇంకే రకంగా అనుభవించుకోవచ్చు, దాన్ని గిరివి పెట్టుకోవచ్చు. అంటే ఆ మూడుట్లో ఏ ఒక్కటి తక్కువ నువ్వు ఎందుకు పనికిరావు, బేకార్గా నువ్వు అంతేగా. మొన్న ఆమె ఫోన్ చేసి ఆమె పేరు నిజంగా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉంది, ఆమె పేరు మీద కబ్జాలో ఉంది, రెవెన్యూ రికార్డు లేదు, గిలగిల కొట్టుకుంటుంది ఆమె. ఏం చేస్తాం, ఆడిపోతే అదొక ప్రపంచం మళ్ళీ. <laughs> అంటే ఇవన్నీ కూడా ఈ విధి విధానాలు రూపకల్పన చేయాలి. రూపకల్పన చేయటంలో తానే బాధ్యత తీసుకుంటానని చెప్పి ప్రభుత్వం అంటుంది. ప్రభుత్వ కనీస బాధ్యత అది. ఇవన్నీ ఒక కాగితం మీద రాసి ఇవన్నీ ప్రాపర్గా ఉన్న వాళ్ళకు హక్కులు కల్పిస్తాను, అతనే హక్కుదారు, నేను అవన్నీ ఉన్న వాళ్ళకు నేను కాపలాదారుగా ఉంటాను అంటుంది. ఇవన్నీ మరి ఇప్పుడు ఇక మరి ఇవి లేకుంటే లాభం లేని పని వీళ్ళకెందుకు మరి? ఇవన్నీ ఏవి లేకున్నా పరిగెత్తుకుపోతాం ఓ పురవమని tahasildar ఆఫీస్కు, ఆర్డీఓ ఆఫీస్కు, కలెక్టర్ ఆఫీస్కు. ఎందుకు? వాళ్ళు ఏం చేయాలి, వాళ్ళ చేతిలో ఏం ఉండదు. అంటే ఇవన్నీ ఏది కావాలన్నా కూడా ఎక్కువ శాతం రెవెన్యూ శాఖనే పరిష్కరించాలండి. ఎక్కువ శాతం రెవెన్యూ శాఖనే చేయాలి, అది వారి బాధ్యత. ఎంక్వైరీ అనేది ప్రాపర్గా ఒక చిన్న నేరం జరిగితే స్టేషన్ హౌస్ ఆఫీసర్ చేసినంత ప్రాపర్ ఎంక్వైరీ కోర్టు చేయదు. ఒక ల్యాండ్ లిటిగేషన్ విషయంలో చేసిన ప్రాపర్ ఎంక్వైరీ tahasildar చేసినంతగా కోర్టు చేయదు. కోర్టు వింటుంది అంతే. వకీల్ చెప్తాడు, ఆయన వింటారు, ఆయన క్లయింట్ అదృష్టం ఏది వస్తుంది తీర్పు. ఆయన మూడు మీద ఆధారపడి ఉంటుంది. జడ్జి గారి మెరిట్స్ కాదు, చాలా సందర్భాల్లో మెరిట్స్ మీదనే వస్తాయంటారు, కాకపోతే ఎక్కువ శాతం అవి కూడా ఉంటాయి. మరి ఇప్పుడు ఇవన్నీ లేకుంటే రెవెన్యూ శాఖ ఎందుకు మరి? అంటే గతకాలపు భూ పరిపాలన ఎలా ఉండేది మిత్రుల జాగ్రత్త వినండి. మొఘలు రాజులు కొత్తగా వచ్చినప్పుడు ఆ భూమి అట్లా పడి ఉండేది అంతే. అక్బర్ పరిపాలన, అక్బరు అనే మొఘలు రాజు దేశంలో వచ్చిన తర్వాత ఈ ఆయన దగ్గర ఉన్నటువంటి మంత్రి, రెవెన్యూ మినిస్టరు తోడర్మల్ ఏం చేసిండంటే దాన్ని ముక్కలు ముక్కలుగా చేసిండు. చేసి ఒక ఏరియా మొత్తం ఒక జమీందారుకు, ఒక జాగీర్కు, ఒక ఇనాం ఇవన్నీ ఇచ్చేసి దాని మీద రెవెన్యూ వచ్చే ఏర్పాటు చేసుకున్నాడు. దాని పరిణామ క్రమాలే ఇవన్నీ. రాను రాను ఏమైంది, ఏ మొఘల్ రాజు దగ్గర రెవెన్యూ ఆదాయం ఎక్కువ ఉంటే అది పక్కోడు దాన్ని ఆక్రమించే ప్రయత్నం చేసిండు. యుద్ధం చేయాలి, వాడిని అడగొట్టుకోవాలి, ఆ రెవెన్యూ అంతా వీడు సంపాదించుకోవాలి, అలా నడిచింది. కాబట్టి అవన్నీ అప్పుడు ఇప్పుడు ఏమీ తేడా లేదు, అంతే. ఇప్పుడు రెవెన్యూ లేదు కాబట్టి నేను పట్టించుకుని ఉంటుంది ప్రభుత్వం. మరి ఎవరు చేయాలి? మీరు ఎందుకండి అంటే ఓ కలెక్టర్ ఎందుకు, జాయింట్ కలెక్టర్, RDO, MRO suffer అయ్యేది, రైతు సఫర్ అయ్యేది అయితేనే ఉన్నాడు. ఏమైనా చేయమంటే దాని లెక్కలు వేరే ఉంటున్నాయి. అంటే ఏదైనా పంచాయతీ రాగానే కోర్టుకు పంటున్నారు, మీరెందుకు? అది మీరే చేయగలగాలి. అందుకని ఇంతకుముందు అన్నట్టుగా రెవెన్యూ శాఖనే ప్రాపర్గా ఎంక్వైరీ చేయగలుగుతుంది. దాని మీద ఆదాయం ఇప్పుడు ఎందుకు వస్తలేదు? ఆదాయం అన్ని రాష్ట్రాల్లో ఆదాయం వస్తుంది. రిజిస్ట్రేషన్ అంటే బోలెడంత డబ్బు ప్రజలకే వెళ్తుంది. అది ప్రజలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు, పరిపాలననే ప్రాబ్లం అవుతుంది. మిత్రులారా, అంటే అప్పుడైనా ఇప్పుడైనా భూమి మొత్తం మీద, భూమికి ప్రతి ఇంచు మీద అధికారం, అంటే డొమైన్ పవర్ అంటారు దాన్ని ఇంగ్లీష్లో, ఉండేది ఏది మన ప్రభుత్వానికే ఉంటుంది. దాని మీద పన్ను విధించాలన్నా, పన్ను మాఫీ చేయాలన్నా, ఒక పంటకు తీసుకోవాలన్నా, రెండు పంటలకు తీసుకోవాలన్నా ఏదైనా కూడా ప్రభుత్వానికే డొమైన్ పవర్ ఉంటుంది. కాబట్టి మనము రెవెన్యూ శాఖను రెండు రకాల భూములు ఉంటాయి ఇక్కడ. ప్రభుత్వ భూమి ఉంటుంది, తర్వాత ప్రైవేట్ భూమి ఉంటుంది. ప్రైవేట్ భూముల వ్యవహారం నేను చూడను అని అంటే ఇంకా మీరు అవసరం లేదు. ఇంకా ప్రభుత్వ భూములు అంటే ప్రభుత్వం ఎప్పుడు ప్రజలకు హక్కు వస్తుందంటే ఆయన ఏదో ఖాళీగా ఉన్నాడు కాబట్టి అసైన్మెంట్ చేసి నాకు 1,00,000 మందికి పట్టా సర్టిఫికేట్లు ఇస్తా అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో కలిపితే దాదాపు 66 లక్షల ఎకరాలకు పట్టా ఇచ్చారు. అవి కేవలం ఏదైనా వైలేషన్ చేస్తే నేను గుంజుకుంటా అనే పనికి కాదు, మీరు మిగతా వీళ్ళ సంగతి కూడా చూడవలసిన బాధ్యత మీకు ఉంటుంది. లేకుంటే మీరు అనవసరం. ఇంకా అన్నదమ్ముల పంచాయతీ వచ్చినా కోర్టు గుమ్మన పడుతుంది, ఏజీ వచ్చినా కోర్టు గుమ్మంటే మరి మీరు ఎందుకు, అసలు ఏం పని ఉంది మీకు? ఇంకా పర్ఫెక్ట్గా మీరు ఎంక్వైరీ చేసి అవన్నీ చేయాలంటే ఆ లెక్కలు వేరే ఉన్నాయి, జనం అసహించుకుంటున్నారు, మనం ప్రశ్నించాలి కూడా. అంటే రాను రాను పతనమవుతున్న విలువలు, ఖరీదు పెరుగుతున్న భూములు, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మనం అందరం కూడా ఏ భూమి ఎవరి దగ్గర ఎక్కువ ఉన్నది, ఎందుకున్నది, ఎంత ఉన్నది, చిన్న కమతం రైతుకు వచ్చే కష్టాలు మనం ఎట్లా చూడాలి, ఆయనకున్న హక్కులు ఏంటివి, హక్కులు కాపాడాల్సిన బాధ్యత మనకు ఎక్కడున్నది, ఇవన్నీ చెప్పుకోవడానికి బహుశా వినడానికి బోరింగ్గానే ఉండొచ్చు, కానీ ప్రాక్టికల్గా అనుభవిస్తారు జనం ఇదంతా. కాబట్టి రెవెన్యూ శాఖ పబ్లిక్ సర్వీస్ను పట్టించుకోవడం లేదు కాబట్టి రకరకాల మార్పులు తీసుకుంటూ ఉంది. ఇవాళ భూభారతి వరకు కూడా వచ్చినాం మనం. అది ఇంకా పూర్తి స్థాయి మళ్ళీ వస్తే ప్రజలు కూడా మనము సుఖపడతారని ఆశిద్దాం. సర్వీసు రెవెన్యూ శాఖ కూడా మంచి సర్వీస్ ఇవ్వాలని ఆశిద్దాం. పేద ప్రజలు ఈజీగా తహసీల్ ఆఫీస్కి వెళ్తే నాకు ఈ పని అవుతుందని కాన్ఫిడెంట్గా వెళ్తేనే రెవెన్యూ శాఖ అవసరం, లేకపోతే ఎందుకు ఇంకా మరి ప్రజల్లో ఈ నైరాశ్యం రాకముందే మనం యాక్టివ్గా పనిచేస్తూ ప్రజల పనులు చేయాలి. ఎంతసేపు పోటీతత్వం, ఫలానా వాడు ఫలానా చోట ఈ పని జరిగితే ఇంత అవుతుంది, ఫలానా చోట ఫలానా మండలంలో ఫలానా పనులు జరుగుతున్నాయి, చుట్టుపక్కల ఉండే ఒక ఇన్ఫ్లుయెన్స్ పర్సన్స్, ఇన్ఫ్లుయెన్స్ లేని పర్సన్స్ ఎవరు వచ్చినా కూడా రెవెన్యూ శాఖ ప్రాపర్గా సర్వీస్ ఇస్తుందా లేదనేది జనం చూస్తారు తప్ప అవన్నీ పక్కన పెట్టి మనము మంచి సర్వీస్ ఇచ్చే ఆలోచన చేయాలని చెప్పి ప్రజలకు మెరుగైన సేవలు అందించాలి రెవెన్యూ శాఖ అని అందరము కలిపి ప్రజలను ప్రభుత్వాలను చైతన్యవంతం చేయాల్సిన బాధ్యత మనలాంటి వాళ్ళందరి మీద ఉంటుందని చెప్పుకుందాం. ఈ వీడియో అందరికీ షేర్ చేస్తారు. ఈ జనరలైజ్డ్ వీడియో అందరికీ కొంతనైనా మెసేజ్ ఉంటుందని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you very much.